హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు పద్దెనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
తెలంగాణలో వరద పరిస్థితులపై ట్వీట్ చేశారు cm revanth reddy. గుండె కరిగిపోయే దృశ్యాలు, మనసు చెదిరిపోయే దృశ్యాలు స్వయంగా చూశానన్నారు. బాధితుల కష్టం తీర్చటానికి, కన్నీళ్లు తుడవటానికి సర్కారు ఎంతటి సహాయం చేయటానికైనా సిద్ధమన్నారు ముఖ్యమంత్రి. ఖమ్మం జిల్లాలో వరద పరిస్థితిని నిన్న పరిశీలించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబాబాద్ జిల్లాకు బయలుదేరారు. భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన ప్రాంతాలను ఆయన పరిశీలించనున్నారు. ఇటు వరద బాధితులకు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఒకరోజు వేతనం ప్రకటించారు. తెలంగాణలో వరద పరిస్థితులపై ట్వీట్ చేశారు cm revanth reddy. గుండె కరిగిపోయే దృశ్యాలు, మనస్సు చెదిరిపోయే దృశ్యాలు స్వయంగా చూశానన్నారు. బాధితుల కష్టం తీర్చటానికి, కన్నీళ్లు తుడవటానికి సర్కారు ఎంతటి సహాయం చేయటానికైనా సిద్ధమన్నారు ముఖ్యమంత్రి. ఖమ్మం జిల్లాలో వరద పరిస్థితిని నిన్న పరిశీలించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబాబాద్ జిల్లాకు బయలుదేరారు. భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన ప్రాంతాలను ఆయన పరిశీలించనున్నారు. ఇటు వరద బాధితులకు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఒకరోజు వేతనం ప్రకటించారు.